వనదేవతల జాతర కోసం మేడారానికి వచ్చిన భక్తులు తిరుగు ప్రయాణంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆర్టీసీ బస్సులు లేక గంటల తరబడి మేడారం బస్టాండ్లో నిరీక్షించాల్సిన పరిస్థితి నెలకొంది. ఫిబ్రవరి 21న మొదలై 24 వరకు జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు దేశ నలుమూలల నుంచి కోటి మందికి పైగా భక్తులు తరలి వస్తారని అంచనా. ఆర్టీసీ బస్సుల్లో, ప్రైవేటు వాహనాల్లో భక్తులు మేడారానికి చేరుకుంటారు. కేవలం ఆర్టీసీ బస్సులోనే 30 లక్షల మంది భక్తులు వస్తారని ఈ ఏడాది అంచనా వేశారు అధికారులు. కొందరు జాతరకు ముందే వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటే, మరికొందరు అమ్మవార్లు గద్దెలపైకి చేరుకున్న తర్వాత దర్శనం చేసుకుంటారు. అలా వనదేవతల దర్శనం తర్వాత తిరుగు ప్రయాణమైన భక్తులతో ప్రస్తుతం మేడారం ఆర్టీసీ బస్టాండ్ కిక్కిరిసిపోయింది. భారీగా భక్తులు తిరుగు ప్రయాణం కోసం బస్టాండ్కు వచ్చారు. కానీ తగినన్ని బస్సులు లేక వారంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులతో గంటల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తోందని చెబుతున్నారు. ఇంత భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తారని తెలిసినా తగిన రీతిలో కనీస సదుపాయాలు ఏర్పాటు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
దర్శనం బాగైంది, వసతులు కూడా బాగున్నాయి. కాకపోతే బస్ స్టాండ్లోనే కొద్దిగా ఇబ్బందిగా ఉంది, బస్సులు సరిపోనేయలేదు.
పాతపాలెం పోవాలా? పొద్దుటి నుంచి వస్తున్నాం ఇక్కడ ఉండి. మరి బస్సులు రాలేదు, ఏమి రాలేదు. ఇంకా గంట అవుతుంది అంటారు. ఆడ నెట్టేస్తున్నారు పోలీసు వాళ్ళు మేము వస్తుంటే.
కరీంనగర్ పోవాలి, బస్సులు లేవు, బస్సు లేదు, అండ మంది వశమైతలేదు, తొక్కుట్లో చచ్చిపోతాం. ఇట్లా పోలీసు బందోబస్తు కూడా లేదు.
చచ్చిపోయేదాన్ని బయటకు వచ్చిన గిట్లుంటుంది ఆ లైను, లైన్ లేదు, ఏం లేదు. కరీంనగర్ పోవాలి.
బస్సులు ఎప్పుడు వస్తాయో కూడా అధికారులు, సిబ్బంది చెప్పలేని పరిస్థితి మేడారంలో నెలకొంది. 6000 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని ఆర్టీసీ అధికారులు చెబుతున్నా భక్తులకు ఇబ్బందులు తప్పలేదు.